ఈ లోకానికి, లోక ఆశలకు, ఆకర్షణలకు, వ్యామోహాలకు, వ్యసనాలకు, వీటన్నిటికీ బందీలయ్యి ఈ లోకానికి, పాపానికి కట్టివేయబడి ఉన్నారు. మానవులైనటువంటి మనము కట్టి వేయబడినటువంటి వారము. కానీ తల్లి మరియమాత ఈ లోక ఆశలలో చిక్కుకోలేదు, ఆకర్షింపబడలేదు, ఈ లోక వ్యామోహాలకు, వ్యసనాలకు బందీ కాలేదు. అందుకే ఆమె ఆత్మ శరీరాలతో మోక్షానికి ఎత్తబడింది. అందుకే ఆ తల్లిని పాపాత్ములకు శరణము అంటున్నారు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, కట్టబడినటువంటి వారము, కట్టి వేయబడినటువంటి వారము, బందీలమైనటువంటి వారము, మానవులైనటువంటి మనము, పాపంలో ఉన్నటువంటి వారము. తల్లి మరియమాత ఎత్తబడినటువంటిది. అందుకే కట్టబడినటువంటి వారు, ఎత్తబడిన వారు అన్నటువంటి అంశంగా నేను మీకు చెప్తున్నాను. ప్రియ సహోదరులారా, కట్టబడినటువంటి వారు అన్నటువంటిది తెలుసుకుందాం. మీరందరూ నాకు క్లోజ్గా ఉండడం ఇంకా చాలా సంతోషం. Praise the lord. మిమ్మల్ని అందరినీ కూడా నేను చూడగలుగుతాను. ఎక్కువ చెప్పండి, నేను తక్కువే చెప్తాను. ఒక ఊర్లో ఇద్దరు క్లాస్మేట్స్ ఉన్నారంట. క్లాస్మేట్స్ క్లాస్మేట్స్ ఇద్దరు. వారు ఏం చేస్తారంటే ప్రతిరోజు సాయంత్రము ఒక చెరువు ఉందంట. ఆ చెరువు ఆ పక్కకు వెళ్ళి, గ్లాస్మేట్స్ అనే కదా, ఆ గ్లాస్లో వాళ్ళు ఏం చేస్తారో మీకు తెలుసు, వెళ్ళి అక్కడ మందు సేవించేటువంటి వారు, మద్యపానము సేవించేటువంటి వారు. అలా వెళ్ళి ఆ చెరువు అడ్డంగా ఉంటే ఏం చేసేవారంటే ఒక పడవను తీసుకొని రోజు పడవలో తెడ్డు నడుపుకుంటూ ఆ పక్కకి వెళ్ళి తాగి మళ్ళా ఆ ఆ పడవను అక్కడ కట్టేసి అయిపోయిన తర్వాత మళ్ళా తెడ్డుతో బయటకు వచ్చేటువంటి వారంట. ఇలా వస్తుంటే ఒకరోజు ఏమైందంటే ఒక స్నేహితుని యొక్క బర్త్డే వచ్చిందంట. బర్త్డే వస్తే బర్త్డే రోజు కొద్దిగా డోస్ ఎక్కువ అవుతుంది కదా, వాళ్ళు వెళ్ళారు యథావిధిగా. ఆ పడవను అక్కడ కట్టేశారు, అంటే నీళ్ళలో వెళ్ళిపోతుంది కదా, కట్టేశారు. అటు పక్క ఎవరు లేరని చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. ఆ డోసు కొద్దిగా ఎక్కువైన తర్వాత తెడ్డు వేసి నడుపుతూ ఉన్నారు. నైట్ నైట్ అంతా నడుపుకుంటూ ఉన్నారు. పొద్దున్న లేచి చూస్తే వాళ్ళు అక్కడే ఉన్నారు. ఏంట్రా ఇదేందిరా, మనము పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నాము, తెల్లవారింది ఏందిరా, ఐదు అయిపోయిందని చూస్తే కట్టినటువంటి తెడ్డు, అది కట్టినటువంటి తాడును వాళ్ళు వదలలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, కట్టబడితే లేకుంటే కట్టబడి ఉంటే నీవు ముందుకు సాగలేవు. ఈ లోకంలో మన పరిస్థితి ఇలానే ఉంది. చాలామంది వ్యసనాలతో బానిసలై కట్టబడుతూ ఉన్నారు. నీవు కట్టబడితే, బంధింపబడితే ముందుకు వెళ్ళలేవు, ముందుకు సాగలేవు, పైకి లేవలేవు. అందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి మనల్ని పాపమైనటువంటి ఊబులో నుంచి బయటికి లాగడానికి ఈ లోకానికి వచ్చారు.
చాలామంది ప్రియ సహోదరి సహోదరులారా, చాలా వ్యసనాలు, మద్యపానము కానీ ధూమపానం. కొంతమందికి మద్యపానం లేకపోతే నిద్ర పట్టేటువంటి వాళ్ళు లేరు. ఎన్ని కుటుంబాలు నాశనమవుతున్నాయో వాళ్ళకి తెలియదు. మా ధూమపానము చేసేటువంటి వాళ్ళు కావచ్చు, చెడు మాటలు కావచ్చు, ఇంకా ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే సీరియళ్ళు, సినిమాలు, అందాలు అన్నీ చెప్పాలంటే ఇవన్నీ కూడా వ్యసనములే, ఇవన్నీ కూడా వ్యసనములే. ప్రియ సహోదరి సహోదరులారా, చూడండి, మొబైల్ అడిక్షన్ కూడా ఎప్పుడు చూసినా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదేందో మరి మీకు అనుకుంటాను. పిల్లల కానించి ఒకటో తరగతి నుంచి ఇట్లా అనుకుంటూనే ఎక్కువ కాలం కళ్ళు పోయినా సరేలే, చదువు రాకున్నా పర్వాలే, అది మాత్రము చేస్తూనే ఉంటారు. అందుకే ఈరోజు యోహాను సువార్తలో యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, యోహాను ఎనిమిది ముప్పై నాలుగులో పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. ఇప్పుడు కొత్త వర్షన్లో దాసుడు అని వచ్చింది. పాత వర్షన్ బైబిల్లో ఏముందంటే బానిస, స్లేవ్, ఎ స్లేవ్ అని ఉంది. కనుక పాపమును చేసేటువంటి ప్రతివాడు పాపానికి దాసుడు. మనము ఒక కుక్కనో లేకుంటే ఒక కోడినో మనము పెంచుకోవాలనుకోండి, మచ్చిక చేసుకోవాలనుకోండి, మొదటి రోజు వదిలిపెడితే వెళ్ళిపోతుంది. ఒక మూడు నాలుగు రోజులు మనం కట్టేసినాం అనుకోండి, అది దానికి అలవాటు పడి ఏమనుకుంటుందంటే, ఓహో ఇది నా ఇల్లు, ఈడు నా యజమాని, నేను ఈయనకి బానిసను అని నాలుగైదు రోజుల తర్వాత, వారం తర్వాత ఇప్పంటే అది ఎక్కడికి పోదు. నువ్వు దూరంగా వెళ్ళి పది కిలోమీటర్లు వదిలిపెట్టినా మళ్ళీ అక్కడికే వస్తుంది. ఎందుకని? అది ఒక బానిసగా తయారైంది, ఒక లేకుంటే వానికి ఒక బానిసగా తయారైపోయింది. నీవు నేను మనమందరం కూడా ఒక తప్పును పదే పదే చేస్తూ పోతుంటే అదేమైతుంది? ఒక బానిసగా మనమందరము తయారవుతాం. పాపం అన్నటువంటిది ఒక చైన్ లాంటిది, ఒక చైన్ లాంటిది. ప్రియ సహోదరి సహోదరులారా, సామెతలు ఐదు ఇరవై రెండు ఏం చెప్తుందంటే, దుష్టుడు తన దుష్కార్యములను ఉరులలో తగులుకొనును, తన పాపములను బోనులో చిక్కుకుంటాడు. తన ఉరి తానే తయారు చేసుకుంటాడంట, తన బోనును తానే తయారు చేసుకుంటాడంట, తను తవ్వినటువంటి గుంతలోనే తను పడతాడు అని మనకు బైబిల్ చెప్తుంది. ప్రియ సహోదరులారా, ఫస్ట్ మాట అయిపోయింది. ఎందుకంటే ఎక్కువ చెప్పదలుచుకోలేదు, నేను చాలా చెప్పాలనుకున్నాను. నేను అనుకునేది ప్రార్థన చేసుకునేది ఏంటంటే, ప్రభువా నీ చిత్తం, నీ చిత్తం ఎట్లయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఐదు నిమిషాలు, అసలు లేకపోయినా కూడా పర్వాలేదు. Praise the Lord, hallelujah, hallelujah. ఈ పాపం ఒక చైన్ లాంటిది, ఒక ఉచ్చు లాంటిది. మీరు గమనిస్తే ప్రియ సహోదరి సహోదరులారా, ఫస్ట్ అది ఎలా ఉంటుందంటే, చాలా ఒక పక్షి అంట గూడులో బాగా యజమాని మేపుతుంటే నన్ను బంధించాడయ్యాడు, నాకు ఫ్రీడమ్ లేదు, నేను ఎగరాలి, హాయిగా ఎగరాలి, పాటలు పాడాలి, మంచి మంచి తిండి తినాలి, పది మందిని చూడాలి, ఆకాశంలో విహరించాలి అని I want freedom అన్నది. సరే అని చెప్పేసి ఒకరోజు ఆ యజమానుడు వదిలిపెట్టినప్పుడు అది వెళ్ళిపోయి, అలా వెళ్ళిపోయినప్పుడు ఒక చోట గింజలు చూసిందంట. ఫస్ట్ చూస్తానే, వావ్ ఎంత బాగున్నాయి గింజలు, మినమిన మెరుస్తున్నాయి గింజలని తినిందంట.
రెండవ రోజు కూడా ఆ వేటగాడు గింజలు వేశాడంట, మళ్ళా బాగా తినిందంట. మూడో రోజు ఏం చేశాడు? ఏం చేశాడు? వల వేశాడు. ప్రియ సహోదరులారా, ఫస్ట్ పాపంలో మందు కావచ్చు, ఇంకొక చెడు వ్యసనం కావచ్చు, సూపర్గా ఉంటుంది. దానికి బందీ అయిపోతే, అడిక్ట్ అయిపోతే దాంతో నుంచి బయటకు రాలేరు. ఇది పాపము. పాపము ఒక చైన్ లాంటిది, ఒక నన్ను బంధించేటువంటి ఒక ఉచ్చు లాంటిది అని పరిశుద్ధ గ్రంథము మనకు చెబుతుంది. ఎందుకండి మనం ఖచ్చితంగా గమనిస్తే తప్పిపోయిన కుమారుడి యొక్క ఉపమానం చూస్తే, తప్పిపోయిన కుమారుడు ఏమనుకున్నాడు? I want freedom, నాకు నేను వెళ్ళాలి, నా ఫ్రెండ్స్కి వెళ్ళాలి, ఎప్పుడు మా డాడీ ఏంది నన్ను చూసేది, మా మమ్మీ ఏంది నన్ను చూసేది, నాకు I want freedom, నా ఆస్తి నాకు కావాలి, నా ఫ్రీడమ్ నాకు కావాలి. నో ప్రాబ్లం, ఇచ్చేశాడు. ఏమైపోయింది? చివరికి ఫస్ట్ పోతాని విహరించాడు, సినిమాలు షికారులు, చివరికి ఏమైపోయాడు? బందీ అయిపోయాడు, పాపంలో పడిపోయాడు. చివరికి ఎక్కడికి? నో, దీంతో ఫ్రీడమ్ లేదు, నాకు స్వేచ్ఛ లేదు, నా స్వేచ్ఛ ఎక్కడుంది? నా తండ్రి దగ్గరే ఉంది అని వెళ్ళిపోయాడు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పాపం ఒక దెబ్బ లాంటిదంట. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే పునీత అంతోని వారిని కూడా ఈరోజు స్మరణ చేసుకుంటున్నాం. ఒక దెబ్బ అంట. మనిషి ఒక దెబ్బ నేను కొట్టినాడు అనుకోండి, కొట్టినప్పుడు ఏమవుతుందంటే కొద్ది శక్తి ఉంటుంది. మూడు నాలుగు ఐదు దెబ్బలు కొడితే, కొట్టిన తర్వాత బాగా కొట్టిన తర్వాత ఏమైపోతావు? అలసిపోతావు. ఫస్ట్ దెబ్బ పడినటువంటి వెంటనే నువ్వేం చేయాలంటే రియాక్ట్ కావాలి. ఒకసారి అంట పునీత అంతోని వారు ఒకసారి సమాధిలో పడుకుందామని చెప్పి సమాధుల దగ్గర, పాత సమాధుల దగ్గర నైట్ పడుకున్నాడంట పునీత అంతోని వారు. పడుకుంటే సైతాను నైట్ అంతా ఆయనను పడుతుందంట, నలగొడుతుందంట, తొక్కుతుందంట. చేస్తూ ఉంటే చివరికి పోరాడి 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 ఆయన అలసిపోయాడంట. ఆ పునీత అంతోని వారు అలసిపోయినప్పుడు పొద్దున ఒక స్నేహితుడు ఆ దారిన వెళ్తూ చూశాడంట, అయ్యో అంతోని ఇక్కడ పడి ఉన్నాడే ఏంటని చెప్పేసి, ఏం నాయన ఇట్లా పడిపోయావంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన తర్వాత జ్ఞాపకం వచ్చిన తర్వాత, మెలకు వచ్చిన తర్వాత ఏమన్నాడంట, నన్ను మళ్ళా ఎక్కడికి తీసుకొని పోతావు, అక్కడికే తీసుకుపో అన్నాడంట. నో నో, అక్కడ నువ్వు దెబ్బలు తిన్నావు బాగలేదు, నువ్వు మళ్ళీ అక్కడికే తీసుకుపోమంటావు, నో నేను అక్కడికే వెళ్ళాలి అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నాడంట తెలుసా, ఓ సాతాను నేను భయపడతాను అనుకున్నావా, రా కమాన్ అని పిలుస్తున్నాడంట. సాతానికి ఎట్లుంటది, రెచ్చగొట్టినట్టు కదా, కారం మీద పుండు పోసినట్టు, పుండు మీద కారం పోసినట్టుంది. అప్పుడు అదేం చేసిందంటే ఇంకా ఎక్కువగా అన్ని పాములు అయితేనేమి సింహములు అయితేనేమి భయంకరమైనటువంటి జీవులు ఏ విధంగా అయితే మీరు సినిమాలో చూసింటారు రోబోలు ఎలా ఎలా అన్నీ కూడా ఎలా ఆకృతులు వస్తాయో అలా అన్ని భయంకరమైనటువంటి పులులు అన్నీ కూడా ఆయన మీదకి వచ్చి భయపిస్తున్నాయి. అప్పుడు పునీత అంతోని వారు చెప్పాడంట, పక్క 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 నవ్వి, ఓ సాతాను నువ్వు నన్ను ఏమి చేయలేవు అన్నాడంట. ఏమి అలాంటి మాట అన్నావంటే నీకు కన్నా పవర్ ఉంటే, నీకు శక్తి నా పైన ఉంటే నీవు గుంపుతో రావు. మనం అంటాం కదా, పందులే గుంపులు గుంపులుగా వస్తాయి. సింహం నీకు శక్తి ఉంటే నువ్వు ఒక్కరివే వస్తావు, కానీ ఇంతమందిని వేసుకొని వస్తావా? నీ కోరను నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇరిచాడు, నీవు భయపెట్టగలవు కానీ నన్ను నన్ను అంతం చేయలేవు, విజయాన్ని సాధించలేవు అని చెప్పారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఆ పాపం అన్నటువంటిది మనలను ఏం చేస్తుందంటే ఈ లోకంలో బంధించి మనలను పైకి ఎత్తలేకుండా చేస్తుంది. ఇక రెండవదిగా మనం మరియమాతను చూసుకుంటే, తల్లి మరియమాత ఆమెను చూస్తే ఆమె యేసుక్రీస్తు దేవుడు ఆమె ప్రణాళిక ఎరిగించినప్పుడు ఏం చెప్పిందంటే, నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు కలుగునుగాక. అక్కడేమో పాపము చేసేవాడు మానవులైనటువంటి మనము పాపానికి దాసులమైతే, తల్లి మరియమాత ఎవరికి దాసురాలైంది? దేవునికి దాసురాలైంది. ప్రియ సహోదరులారా, దేవుడు తన ప్రణాళికను ఎరిగించినప్పుడు తల్లి మరియమాత ఎప్పుడు కూడా నా ఇష్టం, నేను ఇష్టం వచ్చినట్టు చేస్తాను, ఈ లోక ఆశలో ఆమె పడిపోలేదు. నేను పెళ్లి చేసుకుంటాను, లేకుంటే ఈ లోక ఈ లోకంలో ఉంటాను, నాకు వద్దు అనలేదు. నీ చిత్తమే నెరవేరును గాక. రెండు మాటలు చెప్పాలంటే ఆ తల్లి గురించి ఒకటే, ఈ లోక ఆశలకు లొంగిపోలేదు, ఈ లోక బాధలలో కృంగిపోలేదు. గుర్తుపెట్టుకోండి బాగా, ఈ లోక ఆశలకు లొంగిపోలేదు, ఈ లోక బాధలకు కృంగిపోలేదు. అదే ఆమె బలం. Praise the Lord, హల్లెలూయా. అందుకే ఆ తల్లి ఎత్తబడింది. ఈ లోకంలో పాపం కానీ, ఈ రకరకమైనటువంటి ఈ లోక వ్యామోహాలు కానీ ఆ తల్లిని బంధించలేకపోయిన ఆత్మ శరీరాలతో దేవునికి దగ్గరికి ఎత్తబడింది. ఆమె కాదు, మనం కూడా ఆయన నమ్మినటువంటి, ఆయనకు ఎస్ చెప్పేటువంటి ప్రతి ఒక్కరు, గుడికి వస్తావా అంటే నో, ప్రసంగం వింటావా అంటే నో, కుటుంబంలో ప్రార్థన చేసుకుంటావా అంటే నో. మనకు వచ్చే సమాధానం ఆయన ఆటోమేటిక్గా హృదయంలో వచ్చే సమాధానం అదే. మనం ఎస్ అని ఏనాడు చెప్పగలిగినప్పుడే మనం కూడా ఎత్తబడతాం. అందుకే దేవుడు బైబిల్లో కూడా తల్లినే కాకుండా ఇద్దరు కూడా ఎత్తబడ్డారు. ఎవరు వాళ్ళు? యోనోకు తర్వాత ఎలైజా అగ్నిరథంలో తీసుకొని. అంటే అర్థం ఏమిటంటే మరియ తల్లే కాదు, ఎవరైతే ఈ పాపానికి బానిసలై కాకుండా ఉంటారో వారందరూ కూడా ఎత్తబడతారు అని ప్రభువు సెలవిస్తున్నాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆ తల్లిని పాపాత్ములకు శరణము, ఆశ్రయము. ఆ తల్లి దగ్గరికి పాపాత్ములు వెళ్తే చాలా ఎన్నో ఆశీర్వాదాలు ఉంటాయని పునీత బెర్నార్డ్ ఆఫ్ క్లేర్వాక్స్ అన్నటువంటి అతను చెబుతూ ఉన్నాడు. క్రీస్తులో ప్రియ సహోదరులారా, మీరు బైబిల్లో చదివితే కొన్ని నగరాలను దేవుడు ఎన్నుకోమంటాడు మోషే. ఎన్నుకొని, ఎందుకంటే అవి ఒక శరణము, పాపాత్ములకు ఒక శరణముగా కొన్ని నగరాలు ఉంటాయంట. ఎవడైనా తెలియక హత్య చేసినట్లయితే వాడు ఎక్కడికి పోవచ్చు? ఆ నగరాలకు వెళ్ళి దాక్కొనవచ్చు. సరైన తీర్పు చెప్పేంత వరకు కూడా వాడిని ఎవరు చంపకూడదు. అందుకే దానికి మంచి రోడ్లు కూడా వేయాలి అని దేవుడు చెప్పాడు. నేను అంత చెప్పలేకపోతున్నాను అంతా. అందుకే మీరు గమనిస్తే బిషప్ గారు కూడా ఈ జూబిలీ ఇయర్లో కొన్ని ప్లేసులను మేము మీకు చెప్పారు. ఆరోగ్యమాత ఒకటి, కెథడ్రల్ ఒకటి, రకరకమైనటువంటి ప్లేసులు పిల్గ్రిమేజ్ ఇక్కడికి వెళ్ళాలి అని చెప్తారు. ఇది ఈ యొక్క బైబిల్ నుంచి వచ్చినటువంటిది. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా తల్లి మరియమాత మనందరికీ కూడా పాపాత్ములకు శరణముగా ఉంటుంది. చూడండి, ఆ తల్లి ఏ విధంగా అయితే మనం పాపములో పడినప్పుడు పాపము మూడు కార్యాలు చేస్తుంది, నేను చెప్పి ముగించేస్తాను. పాపం మూడు కార్యాలు చేస్తుంది. మొట్టమొదట మనను అంధులను చేస్తుంది. నీకేం కనపడదు, దేవుడు కనపడ్డు, ప్రక్క మనిషి కనపడ్డు. పాపము అంధులను చేస్తుంది. It makes a blind. రెండవది మన హృదయాలను కఠినపరుస్తుంది. అసలు ఏం చెప్పినా కూడా వాడు వినడు, ఆమె వినదు, అంతే. పాపంలో పడినప్పుడు ఇది పాపం రా అని కూడా వాళ్ళకి తెలియదు. హృదయము కఠినమైపోతుంది, హృదయము కరగదు, హృదయ పరివర్తన అన్నటువంటిది ఇంకా రాదు. ఇక మూడవది, తన శక్తిని, మన శక్తిని అది హరించి వేస్తుంది. నువ్వు లేచి ప్రార్థన చేయాలనుకున్నా చేయలేవు, నువ్వు దేవుని చెంతకు రావాలనుకున్నా రాలేవు. ఈ మూటిలో ఈ తల్లి మరియమాత పాపాత్ములకు శరణమైన ఆ తల్లి ఏం చేస్తుందంటే మన కళ్ళు తెరిపిస్తుంది, మన హృదయాలను మారుస్తుంది, మనల్ని శక్తినిచ్చి యేసు వైపుకు నడిపించేది. చాలా మంది పిల్లలు చూడండి, ఎవరైనా ఒకరిని కొట్టాడు అనుకోండి, వాడిని తప్పున్నా కూడా ఆడిపోతాడు వాడు? ఆడిపోతాడు అమ్మ దగ్గర పోతాడా, నాన్న దగ్గర పోతాడా? అమ్మ దగ్గరికే పోయి అమ్మను కౌలించుకుంటాడు, మమ్మీ అని. వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, ఎవరా వాడు మా వాడిని కొట్టింది అని చెప్పేసి సపోర్ట్ చేస్తుంది. తల్లి మరియమాత కూడా పాపాత్ములను ఎప్పుడు కూడా అట్లా చేయదు. ఆ తల్లి మన కన్నులను తెరిచి తెరిచి బలాన్నిచ్చి యేసుక్రీస్తు కొరకు నడిపిస్తుంది. ఇంకా మీరు గమనించవలసింది ఏంటంటే, ఆమె పాపాలు క్షమించదు. గురువుకు అధికారం ఇచ్చాడు దేవుడు. యేసుక్రీస్తే పాపములు క్షమించాడు. ఒక కథ చెప్పి నేను ముగించేస్తాను. ఒకసారి ఒక స్కూల్లోకి వెళ్ళినప్పుడు స్టాప్ చేయడానికి అక్కడ ఒక స్కిట్ వేశారు. ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. Thank you. అక్కడ ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి ఇద్దరు స్నేహితులు మాట్లాడుకుంటున్నారు. హలో మచ్చా, చిత్తూరులో ఒక లాంగ్వేజ్ డిఫరెంట్. హలో మచ్చా, మనం ఇద్దరం ఒకసారి కలుసుకుందాం మచ్చా అంటే, ఓకే మచ్చా అని చెప్పేసి ఇద్దరు ఒక పార్కులో కలుసుకుంటారు. వచ్చిన తర్వాత అక్కడ పార్కులో ఒక కుర్చీ ఉంటుంది. ఆ కుర్చీ పైన ఎస్ఐఎన్ సిన్ అన్నటువంటిది ఉంటుంది. వాడు వచ్చేసి వానికి తెలియదు అనమాట సిన్ అనేది. ఎస్ఐఎన్ సిన్ సికవత్, సిన్ సికవత్ అని అంటున్నాడు. అన్న అన్న తర్వాత ఏదైతే నాకేం తెలియదు, ఇది నాకు తెలియదు కదా అని ఆ సిన్, ఆ పాపం అనేటువంటి కుర్చీలో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత, రే మచ్చా నేను వచ్చాను రా రారా అంటే వాడు వచ్చాడు. వచ్చిన తర్వాత వాడు వచ్చేసి, ఏం రా మచ్చా బాగున్నావు అంటే అందరూ మాట్లాడుకున్నారు. లేద్దాం అనుకుంటే కుర్చీ అతుక్కొని పోయింది, కుర్చీ అతుక్కొని పోయింది. వాడు ఎంత ఓయే మచ్చా జాగ్రత్తలు, నాకు నా నాది మొత్తం లేచి వచ్చేటట్టుంది, నా ప్యాంటు కూడా ఊడొచ్చేటట్టుంది, నాకు వద్దురా నాయన అంటే, నాయన నిన్ను నీ కుర్చీలో నుంచి నేను లేపలేనురా అని వెళ్ళిపోయాడు. కొంతసేపు తర్వాత వాళ్ళ టీచర్ పోతా, ఏం రా రాజేష్ మహేష్ ఏంద్రా ఇలా ఇలా ఉన్నారు మీరు, స్టూపిడ్స్, ఈరోజు పార్కులో తిరుగుతున్నారేంట్రా, బడికి రారా అని అడిగితే, మిస్ దయచేసి మేము పొద్దున వచ్చాము, ఈ కుర్చీలో కూర్చుంటే ఇక్కడే కరుచుకొని ఉన్నాము, ఇదేదో చిన్న అని అంటున్నారంటే, అవునా అని చెప్పేసి టీచర్లు గట్టిగా లాగుతుంటే, అమ్మో మిస్ సారీ అని చెప్పి నా చెయ్యి పోయేటట్టుంది, చెయ్యి ఊడొచ్చేటట్టుంది. వాళ్ళు ఎంత లాగినా ఆ కుర్చీలోంచి రాదు. మళ్ళీ ఒక డాక్టర్ అటు వెళ్తుంటే డాక్టర్ అని పిలిచాడు దీనవదనంతో. ఆ డాక్టర్ వచ్చి, అయ్యో ఏం రా నీకు ఇలా ఉన్నావు, బందీ అయిపోయావు, అంత బీపీ అంతా డౌన్ అయిపోయింది, ఇలా ఉన్నావు ఏమిటంటే, అయ్యా నేను ఎంతోమంది నన్ను వచ్చారు ఇరికించలేకపోతున్నారు ఈ కుర్చీలో అంటే, ఆయన కూడా ట్రై చేశాడు, రాలేదు, ఆ కుర్చీ అతుక్కొని పోయింది. తర్వాత.